హాయ్, నమస్తే. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో మొత్తం 65,345 కోట్ల బడ్జెట్ ప్రవేశపెడితే అధికంగా బీహార్ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. బీహార్లో త్వరలో ఎలక్షన్లు జరగబోతున్నాయి, ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి కేంద్ర దాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం బీహార్ రాష్ట్రానికి అధిక మొత్తంలో నిధులు కేటాయించడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్, తర్వాత ఓవరాల్ గా భారతదేశ వ్యాప్తంగా ఉన్న బీజేపీ పాలిత ప్రాంతాల్లో అధిక నిధులు కేటాయించడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రానికి వివక్ష చూపడం జరిగింది. ఎందుకంటే సెంట్రల్లో ఉంది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, ఇక్కడ ఉంది రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వాల వల్ల కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మొండి చేయి చూపించిందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఎంపీలు 8 మంది ఉన్నారు, వాళ్ళు కొట్లాడొచ్చు, కానీ వాళ్ళ స్వార్థం, మంత్రి పదవులు ఎక్కడ రావు అనే స్వార్థ ప్రయోజనాల వల్ల కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రిని అడగలేకపోతున్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆపోజిట్ ఉన్నది బీఆర్ఎస్, భారత రాష్ట్ర సమితి కూడా ఏం చేయలేకపోతుంది. కానీ బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపకుండా తెలంగాణ రాష్ట్రానికి అధిక నిధులు కేటాయిస్తే భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పుంజుకోవడానికి అవకాశం ఉంది. కానీ అట్లా చేయకుండా 8 మంది, ఇంతకుముందు 2 ఎంపీలు, 4 ఎంపీలు గెలిచినప్పుడు అప్పుడు కూడా మొండి చేయి చూపించింది. ఇప్పుడు పుంజుకొని 8 ఎంపీలు గెలిచినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం భారతీయ జనతా పార్టీకి ఒక విధంగా చాలా మైనస్. తెలంగాణ రాష్ట్రంలో ఒక హిందుత్వ ఎజెండా వల్ల కొంచెం ఓటు శాతం పెరిగే అవకాశం ఉంది. కానీ ఇట్లనే వివక్ష చూపితే భారతీయ జనతా పార్టీకి, బీజేపీకి ఓట్లు కూడా రావని నా యొక్క మనవి. ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే అధికంగా నిధులు వచ్చేది, బీజేపీ ప్రభుత్వం వల్లనే అధిక నిధులు కేటాయించలేదు. మరి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీలు ఉన్నారు అంటే 8 మంది ఎంపీలు ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు, మంత్రి పదవులు రావాలని, మంత్రి పదవులు కాపాడుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వంపై గట్టిగా అడగలేకపోతున్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు నుంచి 2 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు చేపట్టబోతుంది. కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. కాబట్టి మనకొచ్చే నిధులు మనం కాపాడుకోవాలని నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. కాబట్టి దానిలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.